మొదటి రాజులు 1వ అధ్యాయం యొక్క సారాంశాన్ని మనం చూసినట్లయితే, రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతని కొరకు ఒక చిన్న దానిని వెతికి తీసుకొచ్చారు. ఆమె పేరు అబీషగు, షూనేమీయురాలైన అబీషగు. తర్వాత హగ్గీతు కుమారుడైన ఆదోనియా గర్వించిన వాడై నేనే రాజునగుదుననుకోను. మరి అబ్షాలోము చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆదోనియా నేనే రాజును అని అనుకుని కొంత ఆర్భాటం చేస్తా ఉన్నాడు. ఎట్లా అంటే ఒక రథములు గుర్రములు తనకు ముందుగా పరిగెత్తుటకు ఏ 10 మంది మనుషులను మరి తన కొరకు ఏర్పాటు చేసుకొని కొంత ఆర్భాటం, అంటే కాబోయే రాజుగా ఒక ఆర్భాటం చేస్తూ ఉన్నాడు. తర్వాత కొన్ని రోజులయ్యాక ఏం చేశాడు అంటే అతని తండ్రి అతన్ని గద్దించలేదు అనే మాట ఉంది. అంటే ఇట్లా ఎందుకు చేస్తున్నావు, నెక్స్ట్ రాజు నువ్వు కాదు అని చెప్పటం కానీ అలా ఏమీ చెప్పలేదు. ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగలేదు. అయితే అతను ఏం చేశాడంటే తర్వాత అబ్యాతారును యోవాబును తన వైపు తిప్పుకున్నాడు. సేనాధిపతి అయిన యోవాబును అబ్యాతారు, యాజకుడైన అబ్యాతారును తన వైపు తిప్పుకున్నాడు. ఆ రోజుల్లో మరి వీరిద్దరూ చాలా ముఖ్యులు. ఎందుకు అంటే మరి సైన్యానికి అధిపతి యోవాబు, సైన్యాధికారి చాలా ముఖ్యుడు. అదేవిధంగా యాజకుడు చాలా ముఖ్యుడు. ఎందుకనంటే వాళ్ళకి అభిషేకం చేయాలన్నా, దేవుని నుంచి ఒక ఆలోచన తీసుకోవాలన్నా యాజకుడు చాలా ముఖ్యం. ఏదైనా యుద్ధం చేయాలి అంటే సైన్యాధిపతి ముఖ్యం. సో ఇతను తెలివిగా ఏం చేశాడంటే వీళ్ళిద్దరిని తన వైపు తిప్పుకున్నాడు. తిప్పుకొని రాజు అవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాడు. తీసుకొని ఆ విధంగా తనకి తనే రాజుగా అభిషేకం చేయించుకొని ఆ విధముగా ఉన్నాడు, డిక్లేర్ చేసేసుకున్నాడు. తనకి తనే రాజుగా డిక్లేర్ చేసేసుకున్నాడు. అయితే మరి ఆ సందర్భంలో ఈ విషయాన్ని గమనించిన నాతాను బత్షెబని కలిసి మరి రాజుతోటి మాట్లాడు, ఈ విధముగా ఆదోనియా రాజుగా డిక్లేర్ చేసుకుంటున్నాడు, మరి ఈ విషయాలు నువ్వు మాట్లాడాలి దావీదు అన్నప్పుడు ఆమె వస్తుంది. అయితే ఆమె సరే నేను మాట్లాడతాను అన్నప్పుడు నువ్వు మాట్లాడుతూ ఉండు, తర్వాత నేను కూడా వస్తాను అని చెప్పి చెప్తాడు. సరే మరి దావీదును కలిసి బత్షెబ ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నప్పుడు నాతాను కూడా వచ్చి, రాజా ఏం జరుగుతుంది, మరి పరిస్థితులన్నీ నీకు తెలిసే జరుగుతున్నాయా, ఏం జరుగుతున్నాయో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు రాజు ప్రమాణ పూర్వకంగా చెప్తాడు ఏంటంటే బత్షెబతో, నీ కుమారుడైన సొలొమోనే రాజు అవుతాడు అని చెప్పి నాతానుతో ఏం చెప్తాడు అంటే, సాదోకును తీసుకొని వెళ్ళి మరి గీహోను దగ్గర నా కుమారుణ్ణి అభిషేకించు అని చెప్తాడు. చెప్పినప్పుడు సరే అని వీళ్ళు వెళ్ళి మరి సొలొమోన్ని కంచరగాడిద మీద ఎక్కించుకొని గీహోనుకు తీసుకొని పోయి సాదోకును ప్రవక్త అయిన నాతానును అక్కడ ఇశ్రాయేలీల మీద అతనికి రాజుగా పట్టాభిషేకం చేశారు. యాక్చువల్గా మనము అసలు రాజు దావీదు యొక్క భార్యల గురించి మనం చూసినట్లయితే 2వ సమూయేలు 3వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మొట్టమొదటి కుమారుడు అమ్నోను, జ్యేష్ఠపుత్రుడు. అతడు ఎవరికి పుట్టాడు అంటే అహీనోయము వలన పుట్టాడు. నెక్స్ట్ కిలియాబ్ రెండవ వాడు, ఎవరికి అంటే నాబాలు భార్య అయిన అబీగయీలు వల్ల పుట్టాడు. మూడవ వాడు అబ్షాలోము, అతను ఎవరికి పుట్టాడు అంటే మయకాకి పుట్టాడు. నాలుగవ వాడు ఆదోనియా, హగ్గీతు వలన పుట్టాడు. సో ఈ ఆదోనియా అబ్షాలోము రాజవ్వాలని చూశాడు. తర్వాత అబ్షాలోము చనిపోయిన తర్వాత ఆదోనియా ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు అనమాట. మరి ఈ విధంగా మనం చూస్తే దావీదు భార్యలు ఇక్కడ వాళ్ళ పేర్లు మనకి 3వ అధ్యాయం 2 నుండి 5 వరకు ఇవ్వబడింది అన్నమాట. తర్వాత ఇక్కడ 6 భార్యల గురించి చెప్పబడింది. ఇంకా బత్షెబ గురించి మనకు తెలుసు. సో 7 భార్యలుగా మనం చెప్పొచ్చు ఇక్కడ. అయితే ఈ అధ్యాయంలో మనం చూసినప్పుడు సొలొమోను యొక్క పట్టాభిషేకం జరిగింది. అయితే ఎప్పుడైతే ఫస్ట్ ఆదోనియా వెళ్ళి మరి విందు చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే తను కొంతమందిని పిలిచి రాజుగా తను తను అభిషేకించమని చెప్పి విందు చేసుకుంటున్న టైంలో ఒక శబ్దము అతనికి వినబడింది. ఏంటి అంటే విజయోత్సవ శబ్దం వినబడుతూ ఉంది. అప్పుడు అబ్యాతారు కుమారుడైన యోనాతాను అక్కడికి వచ్చాడు. మరి వచ్చి ఇట్లాగా సొలొమోను రాజుగా అభిషేకించబడ్డాడు అని చెప్పాడు. తర్వాత కెరతీలు పెలతీలు అతనితో కూడా ఉన్నారు, సాదోకు ఉన్నాడు, నాతాను ప్రవక్త ఉన్నాడు, తర్వాత యెహోయాదా కుమారుడైన బెనయా ఉన్నాడు అని ఇన్ఫర్మేషన్ చెప్తాడు. ఈ విషయం అంతా తెలిసిన తర్వాత ఆదోనియా భయపడి, సొలొమోనుకి భయపడి బలిపీఠపు కొమ్ములు పట్టుకున్నాడు. అప్పుడు సొలొమోను ఏమంటాడు అంటే, అతనిలో దోషము కనిపిస్తే మాత్రం అతనికి మరణశిక్ష విధిస్తాను, తన్ను తాను నిర్దోషిగా ఉన్నంత వరకు నేను ఏ మరణశిక్ష విధించను అని ప్రాణభిక్ష పెడతాడు. అప్పుడు ఆదోనియా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రెండవ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే మరి దావీదు కొన్ని విషయాలు మరణకాలానికి ముందు కొన్ని విషయాలు చెప్తున్నాడు. లోకులందరూ పోవలసిన మార్గంలో నేను పోవచ్చున్నాను అంటాడు. అంటే తన మరణాన్ని దావీదు ఎంత ఈజీగా తీసుకున్నాడో చూడు. అందరూ మరణం గుండా వెళ్తున్నారు, నేను కూడా వెళ్తున్నాను, మరణిస్తున్నానని భయపడటం లేదు. కానీ తన కుమారునికి కొన్ని విషయాలు చెప్తున్నాడు. నేను లేను అని నువ్వు అధైర్యపడొద్దు, ధైర్యము తెచ్చుకొని కొన్ని విషయాలు నువ్వు చేయాలి అని ఫస్ట్ దావీదు చెప్పింది ఏంటి అని అంటే, మరి దేవుని యందు నమ్మకము ఉంచుము, ఏ పని చేసినా అన్నిటిలో నీవు వివేకముగా నడుచుకో, దేవుని మీద నమ్మకం ఉంచి ధర్మశాస్త్రంలో వ్రాయబడినవన్నీ గైకొను, అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉంటారు. అయితే ఇక్కడ అనే విషయం దేవుడు తనకి చెప్పాడు. నువ్వు యథార్థంగా ఉంటే నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి నా యెడల పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో సత్యం అనుసరించి నువ్వు నడుచుకుంటే ఇశ్రాయేలు రాజ్య సింహాసనం మీద ఆసీనుడకు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరుస్తాడు. అనే మాట సొలొమోనుకు చెప్పాడు. అయితే ఇక్కడ మామూలుగా చెయ్యని పనులు ఏంటంటే, మరణానికి ముందు ఎంతో ధైర్యముగా దాన్ని గ్రేస్ఫుల్ గా దాన్ని స్వీకరిస్తా ఉన్నాడు దావీదు మరణాన్ని. రెండవది ధైర్యము తెచ్చుకోమని కుమారునికి ధైర్యం చెప్పాడు. మూడవది ఏంటి అంటే, నువ్వు మొట్టమొదట నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిని కాపాడు, ఆయన మార్గములో నువ్వు నడుచుకో, అప్పుడు దేవుడు నీకు అన్ని విషయాలు తోడుగా ఉంటాడు, వివేచనిస్తాడు అనే విషయం చెప్తాడు. తర్వాత ముగ్గురు వ్యక్తుల గురించి చెప్తాడు. ఏంటి అంటే, సెరూయా కుమారుడైన యోవాబు మరి నాకు చేసిన ద్రోహం ఏంటి అనంటే, అబ్నేరుని అమాశాను నాకు తెలియకుండా నిర్దోషులైన ఆ ఇద్దరిని చంపేశారు యోవాబు. కాబట్టి అతని గురించి ఏం చెప్తున్నాడు అంటే, నీకు తోచినట్లు అతనికి చేయవచ్చు గాని అతని నెరసిన తల వెంట్రుకలు సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు. అంటే నేను ఏం చెప్తున్నాడంటే ఇండైరెక్ట్ గా అతడు మంచి వృద్ధాప్యములో నెమ్మదిగా చనిపోవటం అనేది అతనికి జరగకూడదు. అంటే ఏదో ఒక రోజు అతనికి మరణశిక్ష విధించు అన్నట్లుగా చెప్తున్నాడు ఇండైరెక్ట్ గా. రెండవ వ్యక్తి ఎవరు అంటే బర్జిల్లయి, గిలాదీయుడైన బర్జిల్లయి కుమారులు. బర్జిల్లయి కుమారులు మరి నేను అబ్షాలోము నా రాజ్యాన్ని తీసుకున్నప్పుడు, నేను పారిపోయినప్పుడు నాతో కూడా వాళ్ళు ఉన్నారు. నాకు కావలసిన ఆహార పదార్థాలన్నీ మరి సప్లై చేశారు. మరి ఎంతో సహకారంగా ఉన్నారు. వారు నాకు ఉపకారం చేశారు. వారిని నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో వారిని ఉంచు అని చెప్తాడు. మూడవ వ్యక్తి ఎవరు అంటే షిమి. ఈ షిమి గెరా కుమారుడు, సౌలు బంధువు అన్నమాట. అతను మహనయీముకి దావీదు వెళుతూ ఉన్నప్పుడు విపరీతంగా శపిస్తాడనమాట. మరి శపించి తర్వాత మళ్ళీ దావీదు రాజైనప్పుడు మళ్ళీ కాళ్ళబేరానికి వస్తాడనమాట. నేనేదో తెలియకన్నాను, నన్ను చంపొద్దని నువ్వు ప్రమాణం చెయ్యి అది ఇదని మాట్లాడతాడు. అయితే సరే, అప్పుడైతే దావీదు ప్రమాణం చేస్తాడు, సర్లే నేను నిన్ను చంపనని వదిలేస్తాడు. కానీ కుమారునితో చెప్తాడు ఏంటంటే, వాని నెరిసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగచేయము, అతనిని వదిలిపెట్టొద్దు. సో కుమారునికి ముగ్గురు విషయాలు చెప్పాడు, యోవాబు, షిమి, తర్వాత బర్జిల్లై కుమార్. బర్జిల్లై కుమారుల గురించి అయితే మంచి విషయం చెప్పాడు. యోవాబు గురించి, షిమి గురించి మాత్రం వారిని వదలొద్దు అన్నట్లుగా చెప్పాడు. మామూలుగా నార్మల్ డెత్ వాళ్ళకి రాకూడదు.
అన్నట్లుగా చెప్పాడు. తర్వాత ఇందులో మనకి కనిపించేది ఏంటి అంటే, దావీదు ఇశ్రాయేలీయులను ఏలిన కాలం 40 సంవత్సరాలు, హెబ్రోనులో అతడు 7 సంవత్సరాలు, యెరూషలేములో 33 సంవత్సరాలు. టోటల్ గా దావీదు 40 సంవత్సరాలు ఏలినట్లుగా మనం చూస్తాం. దావీదు 30 సంవత్సరాలకి రాజు అయ్యాడు, 40 సంవత్సరాలు ఏలినట్లుగా మనం చూస్తున్నాం. మరి సౌలుకు ఉన్న సైన్యాధిపతి ఎవరు అని అంటే అబ్నేరు. దావీదు సైన్యాధిపతి ఎవరు అంటే యోవాబు. సొలొమోను యొక్క సైన్యాధిపతి ఎవరు అంటే బెనాయా. అది మనకి రెండవ రాజుల్లో తెలుస్తుంది, రెండవ అధ్యాయంలో తెలుస్తుంది అనమాట. అయితే బెనాయా సైన్యాధిపతిగా కాకముందు బెనాయాకి ఏం చెప్తాడంటే, కొన్ని పనులు అప్పచెప్తాడు, కొందరు చంపమని. ఆ విషయాలన్నీ బెనాయా చేస్తాడు. చేసిన తర్వాత అతనికి సైన్యాధిపతి పోస్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే దానికి ముందుగా ఆదోనియా, ఈ ఆదోనియా ఏం చేశాడు అని అంటే, రాజుకి భార్యగా ఉండడానికి తీసుకొని వచ్చిన మరి అబీషగు, షూనేమీయురాలుగు అబీషగుని, మరి రాజు ఆమెను కూడలేదు, ఆమె ఆ విధంగా ఉండిపోయింది, రాజు చనిపోయాడు కాబట్టి ఆమెను నాకిచ్చి పెండ్లి చేయాలి అని చెప్పి సొలొమోను దగ్గరకు బత్షెబ ద్వారా వర్తమానం పంపుతాడు. అయితే మరి వరుస ప్రకారం చూసినప్పుడు ఆమె ఒక తల్లి స్థానంలో ఉంది, ఆమె పిన్ని. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయాలి అని చెప్పి ఆదోని అడుగుతాడు. అది సొలొమోనుకి చాలా కోపం తెప్పిస్తుంది. సో సొలొమోను అతన్ని చంపమని బెనాయాకు ఆజ్ఞయిస్తాడు. సో బెనాయా ఆదోనియాను చంపేస్తాడు. తర్వాత రెండవ వ్యక్తి ఎవరు అంటే అబ్యాతార్ యాజకుడు. అబ్యాతార్ను పిలుస్తాడు. అబ్యాతార్ను పిలిచి, నువ్వు చేసిన ద్రోహానికి, నువ్వు ఆదోనియాతో కలిసి కుట్ర చేసావు కాబట్టి నువ్వు యాజకుడుగా ఉండ తగదు, అనాతోతులు అందరూ యాజకులు ఉంటారు కాబట్టి ఆ ప్లేస్కి నువ్వు వెళ్ళిపో, ఇంకా నువ్వు ఉండొద్దు అని చెప్పి అతనికి యాజకుని పోస్ట్ నుంచి తీసేశాడు. సో ఏలీ కుటుంబీకుల మీదకి వచ్చిన ఆ శాపం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఏంటంటే నీ కుటుంబీకులు ఇక ముందు యాజకులుగా ఉండరు అని దేవుడు సెలవిస్తాడు. ఆ మాట ఇక్కడ మనం నెరవేరటం మనం చూస్తాం. సో అబ్యాతారు అనాతోత్ అనే ప్లేస్కి వెళ్ళిపోతాడు. ఈ రెండు విషయాల్ని గమనించిన యోవాబు ఇక నెక్స్ట్ టార్గెట్ నేనే అనుకొని వెళ్ళిపోయి బలిపీఠపు కొమ్ములను పట్టుకుంటాడు.
పట్టుకున్నప్పుడు మరి సొలొమోను అంటాడు బెనాయాతోటి, నీవు వెళ్ళి అతన్ని చంపమన్నప్పుడు వెళ్ళి చూస్తే బలిపీఠపు కొమ్ముల్లో పట్టుకొని ఉంటాడు. అప్పుడు బెనాయా అంటాడు, నువ్వు బయటికి రా, రాజు నీతో మాట్లాడతాడంట. అంటే నేను రాను, నేను చస్తే ఇక్కడే చస్తాను అని చెప్పేస్తాడు అనమాట. తర్వాత బెనాయా వచ్చి ఇట్లా అన్నాడు అని సొలొమోనుతో చెప్పినప్పుడు సరే ఏదో ఒక విధంగా అతన్ని చంపేసేయ్ అని చెప్తాడు. మొత్తానికి బెనాయా యోవాబుని చంపేస్తాడనమాట. చంపేసి అతడు అరణ్యమందుండు తన ఇంటిలో పాతి పెట్టబడ్డాడు. రాజు అప్పుడు యెహోయాదా కుమారుడైన బెనాయాను సైన్యాధిపతిగా నియమించాడు. మరి ఇదైన తర్వాత మరి షిమీని పిలువనంపించి ఒక మాట చెప్పాడు సొలొమోను. నువ్వు యెరూషలేములో ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికి వెళ్ళక అందులో కాపురముండు. నీవు ఏ దినమున బయలుదేరి కిద్రోను వాగు దాటుతావో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయము అని చెప్తాడు. సరే షిమి ఒప్పుకుంటాడు. అయితే ఆ విధముగా ఉంటూ ఉన్నప్పుడు 3 సంవత్సరాలు అయిన తర్వాత షిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మయకా కుమారుడైన ఆకీషను గాతు రాజు నొద్దకు చేరిరి. అంతటా వారు గాతులో ఉన్నారని షిమీకి వర్తమానం వచ్చినప్పుడు షిమి లేచి ఏం చేశాడంటే గాడిద గంతగట్టి తన పనివారిని వెతకటానికి గాతులోని ఆకీషు నొద్దకు పోయెను. ఈ విషయము సొలొమోన్కి తెలిసింది. నువ్వు యెరూషలేము దాటొద్దని చెప్పాను, ఏ దినము నువ్వు దాటుతావో ఆ దినమున మరణపాత్రుడు అని చెప్పాను కదా. నువ్వు ఈ విధంగా వెళ్ళావు, నీ సేవకులు వెతుక్కుంటూ వెళ్ళావు, వాళ్ళని గాతుకు వెళ్ళావు, ఆకీష్ రాజుకి అక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చావు. కాబట్టి మరి నీవు మరణానికి పాత్రుడవు అని చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నీవు చేసిన కీడు యెహోవా నీ తల మీదకే రప్పించును. అయితే రాజైన సొలొమోను ఆశీర్వాదము పొందుచు దావీదు సింహాసనము యెహోవా సముఖమందు సదాకాలము స్థిరపరచబడినని షిమీతో చెప్పి రాజు యెహోయాదా కుమారుడైన బెనాయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి వారిని చంపాడు. ఈ ప్రకారము రాజ్యము సొలొమోను వశమున స్థిరపరచబడెను. తనకి విరుద్ధంగా ఉన్న వారందరినీ కూడా మరి ఈ విధంగా అతడు మరి శత్రు శేషం అనేది లేకుండా చేసేసుకున్నాడు. మరి మొదటగా మనం చూసినప్పుడు ఆదోనియా రాజు కావాలని కుట్ర చేసిన ఆదోనియాని చంపేశాడు. తర్వాత ఆదోనియాకు సహకరించిన అబ్యాతారుని అక్కడి నుంచి పంపించేశాడు. ఆదోనియాకు సహకరించిన యోవాబుని కూడా చంపేస్తాడు. అంటే యోవాబు గురించి చాలా మాట్లాడతాడు సొలొమోను. ఎందుకంటే నిర్దోషి రక్తమును కార్చాడు. అది కూడా ఎవరిని చంపాడు అంటే ఇద్దరు వ్యక్తుల్ని, అబ్నేరుని అమాశాను చంపాడు. అబ్నేరు సౌలు యొక్క సేనాధిపతి. అకారణంగా అబ్నేరును చంపుతాడు అనమాట. మరి అమాశా చూస్తే సెరూయా కుమారుడు యోవాషు, సెరూయా చెల్లెలు అబీగయీలు, అబీగయీలు కుమారుడు అమాస. అమాసాను ఎందుకు చంపాడు అని అంటే దావీదు అబ్షాలోముకు భయపడి పారిపోయి అబ్షాలోము చనిపోయాక మళ్ళీ రాజ్యానికి వస్తూ ఉన్నప్పుడు అమాషాతో చెప్తాడు, ఇశ్రాయేలీయులందరినీ నా వైపు త్రిప్పమని చెప్తాడు. సో నువ్వు నా ఎముకనంటిన బంధువు కదా, నేను నిన్ను సైన్యాధిపతిని చేస్తానని అమాషాకు ప్రామిస్ చేస్తాడు. సో ఎట్లా అమాస ఏ విధంగా సైన్యాధిపతి అవుతాడేమో అని ఆలోచనతో ముందుగానే యోవాబు చంపేస్తాడు. అమాషాను పిలిచి కుశల ప్రశ్నలు వేస్తూ ఉన్నప్పుడు అతడు అమాయకంగా యోవాబు దగ్గరకు వచ్చి నిలబడినప్పుడు అతడు కత్తి తీసి అమాస పొట్టలో పొడిచినట్లుగా మనం చూస్తాం. అంటే అమాయకంగా తన దగ్గరకు వచ్చిన వారిని నమ్మించి అందులో స్వంత పిన్ని కొడుకు అనమాట, సొంత బంధువుని ఆ విధంగా చంపేస్తాడు. మరి అబ్నేరు కూడా రాజుకు దగ్గర అవ్వటం చూశాడు. రాజుకు దగ్గర అవ్వడం చూసి అబ్నేరు రాజు దగ్గర చేరతాడేమో, సైన్యాధిపతి అయిపోతాడేమో అని ఆ భయాన్ని కూడా అబ్నేరును చంపేశాడనమాట. చెప్పాలంటే నిర్దోషి రక్తాన్ని చిందించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే అబ్నేరు మీకాలను తీసుకురమ్మని రాజు చెప్పినప్పుడు మీకాలను తీసుకొని వస్తాడు. రాజుతో మాట్లాడుతూ ఉంటాడు. రాజు అభిషేకించబడిన వాడు. మరి యెహోవా దావీదును గూర్చి చెప్పాడు. ఏంటి అంటే శత్రువులందరినీ దావీదు వశం చేస్తానని చెప్పాడు. కాబట్టి నువ్వు ఇశ్రాయేలు వారందరితో ఏం చెప్తాడంటే మీరు దావీదు చేతి కింద ఉంటే మంచిది అని చెప్పి మరి అందరితోటి మాట్లాడి ప్రజలను ఒప్పిస్తా ఉంటాడనమాట. సో ఈ విధముగా ఒప్పించిన తర్వాత అతడు దావీదు దగ్గర సెలవు పుచ్చుకొని సమాధానముగా వెళ్ళేటప్పుడు యోవాబు ఎదురొస్తాడు. ఎదురొచ్చి అతన్ని మరి చంపేస్తాడు అనమాట. సో ఎందుకు అని అంటే బహుశా మరి అబ్నేరు కూడా సైన్యాధిపతి అయ్యే అవకాశం ఉంది అని ఆ విధంగా చేసి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే అబ్నేరు మీద ఏముంది అని అంటే తన తమ్ముణ్ణి చంపాడు ఆశాహేలుని. కానీ ఆశాహేలుని అతడు చంపాలని చంపలేదు. నువ్వు నా దారిలోంచి పక్కకు వెళ్ళు అంటే కూడా ఆశాహేలు వినకుండా ఎదురొస్తాడనమాట. సో మరి కొన్ని పరిస్థితుల్లో అతను ఆ విధంగా చేయాల్సి వచ్చింది, చేశాడనమాట. సో ఆ కోపము కూడా మరి ఇతను యోవాబు మనసులో పెట్టుకున్నాడు అనమాట.
సో ఈ విషయాలు ఎట్లాగంటే సైన్యాధిపతి రాజు పర్మిషన్ తో చంపాలి. ఇంపార్టెంట్ మనుషుల్ని చంపినప్పుడు ఒక రీజన్ తోటి రాజు పర్మిషన్ తో చంపాలి. కానీ ఇతను ఏంటి అని అంటే తన పర్సనల్ గ్రడ్జ్ తోటి రాజుకు చెప్పకుండా చంపేశాడు. ఒక కామన్ పర్సన్ ని కాదు, ఒక సైన్యాధిపతిని రాజు పర్మిషన్ లేకుండా ఇతను చంపడం అనేది, తర్వాత వాళ్ళు రాజుకు హెల్ప్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళని చంపటం అనేది దావీదుకు చాలా కష్టంగా ఉంది. అందుకనే మరి దావీదు యోవాబు గురించి జాగ్రత్త అని సొలొమోనుతో చెప్తాడు. అతను నెరిసిన వెంట్రుకలు భూమికి దిగనీయవద్దు అని చెప్తాడు. సో ఈ విధంగా శత్రుశేషం లేకుండా సొలొమోన్ అయ్యాడు. తర్వాత సొలొమోన్ రాజుగా అయ్యాడు. సో మనం గమనిస్తే 1, 2 అధ్యాయాల్లో మరి ఈ విషయాలన్నీ ఉన్నాయి. దేవుడి వాక్యం దీవించు.